హాయ్ అండి, నమస్తే అందరికి, welcome to my channel. మీ ముందుకి కేవలం 56 లక్షలకే మనకి 2 BHK independent house అయితే తీసుకొచ్చేసాను. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి వివరాలన్నీ క్లియర్ గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఈ హౌస్ కి సంబంధించి పూర్తి వివరాలు క్లియర్ గా వీడియోలో ఉంటాయి కాబట్టి ఈ హౌస్ డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎవరికి అలాంటి మిడిల్ మ్యాన్ సర్వీస్ ఛార్జెస్ అలాంటివి ఇచ్చేయడం అయితే ఏముండదండి. ఎవరికి కమిషన్ లాంటివి కూడా ఇచ్చేది ఏముండదు. Direct owner property. మీకు దగ్గరుండి మీరు ఈ హౌస్ చూడాలనుకుంటే మీకు లొకేషన్ పెట్టి దగ్గరుండి హౌస్ కూడా చూపిస్తారు. నచ్చితే డైరెక్ట్ తక్కువ రేటుకే మీరు మీ హౌస్ ప్రైస్ విషయం కూడా మాట్లాడుకోవచ్చు. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం రెగ్యులర్ గా మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాము. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం ఫస్ట్ ప్రాపర్టీ వివరాలకైతే వెళ్ళిపోదాం.
Audio Jungle.
చూస్తున్నారు కానీ మనం ఇప్పుడు ప్రెసెంట్ ఇంటి ముందు వచ్చే ఉన్నాం. మనకి ఇంటి ముందు వచ్చేసరికి 25 ఫీట్ రోడ్ అయితే అవైలబుల్ లో ఉంది. చూస్తున్నారు ఎలివేషన్ మంచి బ్యూటిఫుల్ కలర్స్ తోటి మంచి డిజైన్ చేసి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మనం ఇదిగోండి, మనం పార్కింగ్ లోకి ఎంటర్ అవుతున్నట్లయితే మనకు ఒక 2 బైకులు అయితే ఈజీగా అయితే పార్క్ చేసుకోవచ్చు. మనకి ప్లాట్ సైజ్ వచ్చేసరికి 18 x 50 సైజులో మనకి ప్లాట్ కన్స్ట్రక్షన్ అయితే హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పైకి స్టేర్స్ అండి. మనకు వచ్చేసి గ్రానైట్ తో డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అనమాట. మనం ఇట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ వచ్చింది. కొన్ని ఒకటికి మనకి ఏదైనా వాసనలు తోముకోవడానికి, కాళ్ళు కడుక్కోవడానికి కానీ మంచిగా క్రియేట్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారుగా, ఇది మొత్తం మనకి గ్రానైట్ తోటి అయితే చేశారు పార్కింగ్. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇదిగోండి మన ఫాల్ సీలింగ్ చూడండి, మొత్తం LED lights తోటి మనకి ఫాల్ సీలింగ్ చేసేసారు. మనకి ఇక్కడ పార్కింగ్ స్పేస్ లో కూడా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి కనిపించేది వచ్చేసరికి మనకి సైడ్ వాల్ ఉంది కాండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ టైల్స్ తోటి మంచిగా ప్లేస్ చేసి అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి ఇదిగోండి చూస్తున్నారుగా, దీనికి కూడా మనకి టైల్స్ అయితే వేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే 2.5 to 3 feet గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు, ఒక మనిషి అయితే ఈజీగా వెళ్ళి రావచ్చు. అక్కడికి వచ్చేసరికి మనకి ఈ హౌస్ కి బోర్ కనెక్షన్ అయితే వేశారు. అబౌవ్ 500 ఫీట్స్ అయితే వేశారు. ఫ్యూచర్ పర్పస్ కూడా మనకి 3500 to 4000 litres capacity కలిగినటువంటి వాటర్ సంప్ను కూడా ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ ఇది మెయిన్ డోర్. మనకు వచ్చేసి ఇండియన్ టేక్ వుడ్ తోటి మంచి సైజ్ తోటి మంచి క్వాలిటీ ప్రీమియం లుక్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం లోపలికి వెళ్ళి హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. ఇక మనం హౌస్ లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూస్తున్నారు అండి, ఇవ్వండి మనకి ఇది వచ్చేసరి మనకు హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈ హాల్లో కూడా చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఇదిగోండి లైట్స్ కూడా మనకి LED lights తోటి అయితే డిజైన్ చేశారు. ఈ హాల్ కూడా మంచి స్పేషియస్ గానే ఉందండి. మనకి ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మనకు ఒక పెద్ద సోఫా కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి మంచిగా వాల్ కి చూస్తున్నారుగా మంచి ప్రీమియం లుక్ డిజైన్ తోటి వాల్ పెయింటింగ్ కూడా డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ పాయింట్ అయితే డిజైన్ చేశారు. 55 ఇంచెస్ టీవీ ఈజీగా అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇక మనం ఇక్కడ ఫస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కానీ ఇది వచ్చి మనకి ఇది వచ్చేసరికి ఒక క్వీన్ సైజ్ బెడ్ అయితే ప్రొవైడ్ చేసుకోవచ్చు. మనకి fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. మనకి ఇదిగోండి ఇక్కడ సైడ్ కి వాల్ పెయింటింగ్ కూడా చూస్తున్నారుగా, మంచిగా ఎంత బాగా మంచి డిజైనింగ్ చేశారో. మనకి ఈ కలర్ కూడా ప్లెజెంటెడ్ కలర్స్ యూజ్ చేసి మనకి ప్రీమియం డబుల్ కోటింగ్ అయితే చేశారు. ఇక ఇది చూసుకున్నట్లయితే ఇది ఈస్ట్ ఫేస్ డోర్ అండి. మనకి ఈస్ట్ డోర్ ఇగోండి బ్యాక్ సైడ్ కి వచ్చేసరికి మనకి 3.5 ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇగోండి ఇక్కడ కూడా మనకి వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. ఇంకో చూస్తున్నారు కానీ ఇగో మంచిగా సరౌండింగ్ హౌస్ కన్స్ట్రక్షన్స్ చూడండి, చాలా అంటే చాలా మంచిగా ఫుల్లీ డెవలప్డ్ ఏరియా. మనకి మెయిన్ రోడ్ కి కేవలం వాకబుల్ డిస్టెన్స్ అన్నమాట. మనకి బస్ స్టాప్ నుంచి కూడా నడుచుకుంటా అయితే వచ్చేసేయచ్చు ఈ హౌస్ కి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే కిచెన్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. ఈ కిచెన్ లోకి ఎంటర్ అయ్యే ముందు ఇక్కడ చూసుకున్నారుగా, ఇది వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి హ్యాండ్ వాష్ కి బేసన్ కూడా క్రియేట్ చేశారు. ఇక మనం కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నామండి. ఈ కిచెన్ కూడా మనకి గ్రానైట్ తోటి గ్రానైట్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇదిగోండి మొత్తం టైల్స్ ఫినిషింగ్ కూడా చేశారు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి సెల్ఫ్ ప్రొవైడ్ చేశారు. దీని లోపల నుంచి మనకు వచ్చేసరికి లో రూఫ్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఇగోండి ఇక్కడ ఎల్ఈడి లైట్స్ ఇచ్చారు, అలాగే లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక చూసారు అండి, ఇది మనం హాల్లో కూడా చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. మనకి లైటింగ్ సెక్షన్ కానీ, మనకి డిజైనింగ్ కానీ, మనకి ఫాల్ సీలింగ్ డిజైన్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇక మనం బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు అండి, ఇది మనకు వచ్చేసి ఇక్కడ కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా అయితే ప్లే చేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ కి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ కి మొత్తం 3 వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఒకటి మెట్ల కింద కామన్ వాష్రూమ్ ఉంది, ఇక్కడ లోపలికి వచ్చేసి ఒక కామన్ వాష్రూమ్ ఉంది. ఇక్కడ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఇక ఈ బెడ్రూమ్ లో కూడా చూస్తున్నారు, మంచి అందమైన ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేసి మంచిగా కలర్స్ తో డిజైన్ చేసి ఎల్ఈడి లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక సైడ్ ఒక వాల్ కి వచ్చేసి మంచి కలర్ తోటి మంచి డిజైనింగ్ అయితే చేశారు. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి బీరువా ప్రొవిజన్ అండి. ఇక్కడ వచ్చి మనకి బీరువా పెట్టుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి మనం కబోర్డ్స్ కూడా చేయించుకున్నా కానీ చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. మనకి ఈజీగా మా అన్ని వస్తువులు పెట్టుకునే విధంగా మంచిగా మంచి ప్లానింగ్ తోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ఒక్క ధర విషయానికి వచ్చేసరికి కేవలం 56 లక్షలే చెప్తున్నారండి. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మీకు కనుక ఈ హౌస్ నచ్చితే మీకు తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక ఈ హౌస్ గురించి విజిట్ చేయాలని మిగిలిన ఏదైనా తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను కాబట్టి డైరెక్ట్ ఓనర్ కి అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇక ఈ హౌస్ ఎక్కడుంది ఏంటి అనే వివరాలు కూడా పూర్తిగా తెలుసుకుందాం పదండి. చూసారు కాబట్టి హౌస్ మొత్తం చాలా అంటే చాలా బాగా వెల్ ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. కేవలం 56 లక్షలకే. మనకి మెట్రోకి కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. అండర్ బడంగ్పేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్లో మనకి ప్రెస్ వన్ కాలనీలో మనకి MVSR college కి క్వైట్ ఆపోజిట్ లో వెళ్ళేటువంటి రోడ్డు నుంచి మనకి లోపలికి వస్తే కేవలం ఒక 600 to 700 meters దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక్కడ water connection, drainage connection, everything all facilities అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి మనకి. ఇక ఈ హౌస్ నుండి ఆదిబట్ల TCS కంపెనీకి వచ్చేసరికి కేవలం ఒక 10 మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి కేవలం ఒక 12 to 13 minutes లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి సాగర్ హైవే వచ్చేసరికి కేవలం ఒక 5.5 kilometer, 5.5 to 6 kilometers లో అయితే రీచ్ అయిపోవచ్చు. మంచిగా ఇక్కడ నుంచి కనెక్టివిటీ చాలా బాగుంది. మనకి బస్ స్టాప్ వచ్చేసి కేవలం మనం ఇక్కడ నుంచి నడుచుకుంటా కూడా వెళ్ళిపోవచ్చు అండి. ఒక 600 మీటర్స్ దూరంలోనే ఉంది. మంచి లొకేషన్ లో ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మంచిగా తక్కువ ధరలో హౌస్ కొనుక్కోవాలనుకుంటున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి ఈ హౌస్ కి మెయిన్ ఏంటంటే అండి, పైన అబోవ్ ఫ్లోర్స్ కూడా వేసుకోవడానికి మనకి ఫ్యూచర్ కోసం మనకి బేస్మెంట్ మనకి పిల్లర్ సైజ్ కూడా మంచి సైజ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మిగిలిన ఏ వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నా ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక ఇలాంటిది మీదేదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకుంటే తక్కువ ధరకే మన ఛానల్ నుంచి ప్రమోషన్ కూడా చేస్తాము. దానికి సంబంధించిన నెంబర్ కింద డిస్ప్లే అవుతుంది కాబట్టి ఈ నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే మీ ప్రాపర్టీని దగ్గరుండి విజిట్ చేసి మంచిగా మేము సేల్ చేయించి ప్రమోషన్ చేయడానికి అయితే జరుగుతుంది. ఇక తక్కువ ధరకే ప్రజెంట్ మార్కెట్లో ఉన్న ప్రతి ఒక్క ఛానల్ కన్నా మనం తక్కువ ధరకే మనం అయితే ప్రమోషన్ చేస్తాము. ఇక ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా చూస్తున్నట్లయితే ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.